ప్రార్థనలో శక్తి కలిగిన సేవకుడు. ఆయన ప్రార్థన చేస్తే ఆకాశము తెరవబడి అగ్ని కురిసింది. ఆయన ప్రార్థన చేస్తే ఆకాశము నుండి వర్షము కురిసింది. ఇలాంటి గొప్ప దైవజనుడు ఒక స్త్రీకి భయపడి మరణాపేక్ష గలవాడై ఏం చేశాడండి? దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఈ రోజు వాక్యం వింటున్నటువంటి ఈ హబక్కూకు కూడా మరణాపేక్ష గలవాడై భయపడి కలవరపడి శిరస్సు మొదలుకొని సిరిపాదం వరకు కాళ్ళు చేతులు దవడ అన్ని వణుకుచూ ఇప్పుడు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. నీవు కూడా ఏలియా వలె, నీవు కూడా హబక్కూకు వలె ప్రార్థన చేయాలి. ఎప్పుడు? హృదయం కలవరం చెందినప్పుడు, ఎప్పుడు భయముతో భీతితో మన హృదయాలు మన శరీరము నిండి ఉన్నప్పుడు, మరణాపేక్ష గలవారమై మనం ఉండినప్పుడు, ఆపత్కాలమందు సహాయము చేసే మన కేడమును, మన దుర్గమును, మన సహాయకుడు, మన రక్షకుడైన యేసుకు మనం ప్రార్థన చేయాలి.